వైకాపా మాజీ ఎమ్మెల్యే అక్రమ కట్టడాలను తొలగించకపోతే తానే తొలగిస్తానన్న మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు. అమరాపురం మండలం ఊదుగురు రోడ్డుకు ఆనుకొని మాజీ ఎమ్మెల్యే హద్దు దాటి నిర్మించిన ప్రహరీ గోడను వెంటనే తొలగించాలని, అలా తొలగించని పక్షంలో తానే తొలగిస్తానని మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అధికారులకు ఆదేశాలను ఇచ్చారు. ఈ అక్రమ కట్టడాలపై మడకశిర ఎమ్మెల్యే తీవ్రంగా స్పందించారు. ఎవరు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదని, ఏదైనా సమస్య ఎదురైతే తనతో మాట్లాడాలని అధికారులకు హామీ ఇచ్చారు.
మొత్తం ఆక్రమించుకోండి చెప్తా. ఏం తమాషాలు వస్తారా? చూసి చూడనట్టుంటారా? ఎక్కడ ఉంటుంది? ఇరవై నాలుగు గంటల్లో ఇది పగలగొడతారా లేదా అన్నీ వచ్చి పగలగొట్టమంటారా? సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఎమ్మెల్యేలైనా ప్రజలకు ఆదర్శంగా ఉండాలా? ఇట్లా దౌర్జన్యంగా ఇట్లా వస్తే మిగతా రైతులు వస్తే ఏం సమాధానం చెప్తావు? మనం ఏం చెప్పాలా? రైతులు కూడా ఇట్లా రోడ్ల మీదకి వస్తే దారి ఎక్కడ ఉంటుంది? ఏ ఏం పరిస్థితి? మరి ఆరెండు వాళ్ళకి ఫోన్ చేసి
సార్ మొన్న రెండు యాక్సిడెంట్ అయింది ఈడే సడన్ గా సడన్ గా ఈడే సార్ రోడ్లో సార్.
మనకు బాధ్యత ఉంది కదా. మొత్తం ఆక్రమించుకోండి చెప్తా. ఏం తమాషాలు వస్తారా? చూసి చూడనట్టుంటారా? ఎక్కడ ఉంటుంది? ఇరవై నాలుగు గంటల్లో ఇది పగలగొడతారా లేదా అన్నీ వచ్చి పగలగొట్టమంటారా? సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఎమ్మెల్యేలైనా ప్రజలకు ఆదర్శంగా ఉండాలా? ఇట్లా దౌర్జన్యంగా ఇట్లా వస్తే మిగతా రైతులు వస్తే ఏం సమాధానం చెప్తావు? మనం ఏం చెప్పాలా? రైతులు కూడా ఇట్లా రోడ్ల మీదకి వస్తే దారి ఎక్కడ ఉంటుంది? ఏ ఏం పరిస్థితి? మరి ఆరెండు వాళ్ళకి ఫోన్ చేసి
సార్ మొన్న రెండు యాక్సిడెంట్ అయింది ఈడే సడన్ గా సడన్ గా ఈడే సార్ రోడ్లో సార్.